కృష్ణ రంపట్ రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని ఆధారాలు ఇవ్వమనండి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి ఇవ్వమని ఆధారాలు ఇవ్వమని ఆధారాలు అంటే వ్యక్తి గురించి అలాంటి అనకూడదు గాని తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా అతని గురించి వెనకేసుకురావడం అవసరమా అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నాను ఈ రోజు

చర్చించడానికి నేను రెడీగా ఉన్నా శాంతి భద్రతల గురించి కానీ క్రైమ్ గురించి కానీ వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ దేని గురించి అయినా యాజ్ ఏ హోమ్ మినిస్టర్ ఐఎమ్ రెడీ మీరు ఎప్పుడు పెట్టుకుంటారని పెట్టుకోండి నేను రెడీగా ఉన్నా దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవంగా మాజీ మంత్రివర్యులు పెద్దవాళ్ళు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన ఒక మాట అన్న అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని ఆధారాలు ఇవ్వమనండి ఇమీడియట్ యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి ఇవ్వనండి ఆధారాలు ఇవ్వనండి ఆధారాలు నేను ఇస్తా ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ పావు గంటలో వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయాలి రేపు పోలీసు వస్తాడు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాట్లాడు గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టినట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు ఆయన మాజీ మంత్రి అండి ఏం మాట్లాడుతున్నారండి ఏ సైకిల్ చేస్తున్నారండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి బట్ ప్రజాస్వామ్యం మాత్రం చరిత్రలో నిలిచిపోతూ ఉంటుంది అని ప్రజాస్వామ్యం అంటే డెమోక్రసీయే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి ప్రభుత్వ పాలసీలు మారుతూ ఉంటాయి బట్ రాజ్యాంగం మాత్రం ఎప్పటికీ మారకూడదు రాజ్యాంగంలో హక్కులు మాత్రం ఎప్పటికీ మారకూడదు ఈరోజు మాజీ మంత్రి గారిని ఆయన మాజీ మంత్రి అనే కాదు మా న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి ఒక సహ న్యాయవాదిగా కూడా ఒక న్యాయవాదికే రక్షణ లేని ఒక న్యాయవాదికే హక్కులు లేని ఈ రాజ్యాంగంలో ఒక సాటి న్యాయవాదికి ఒక అన్యాయం జరిగినప్పుడు న్యాయవాదులుగా ప్రజాస్వామ్యవాదులుగా రాజకీయ పార్టీలుగా ఖచ్చితంగా వారికి బాసటగా నిలబడాల్సిన సందర్భం ఉంది కాబట్టి ఈరోజు నేను అంబటి రాంబాబు గారిని కలిశాను ఆయన చూసిన తర్వాత నాకు అనిపించింది జైల్లో ఉంటే కూడా ఇలా ఉంటారా అని నిన్న వ్యాన్లో నుంచి తీసుకొచ్చేటప్పుడు సీన్లో డైలాగ్ లాగా అన్న సందర్భంలో అలాగే ఇక్కడ కూడా ఉన్నాడా అని నాకు ఆలోచన వచ్చి అనుమానం వచ్చింది ఆయన అంటాడు సార్ చెయ్యని తప్పుకి ఒక డెబ్బై సంవత్సరాల వ్యక్తిని కొన్ని వేల మంది వచ్చి నా మీద పడి పోలీసులు నన్ను ముందుకు వెళ్ళనీకి పోతుంటే దాడి చేస్తుంటే ఆ విషయంలో నేను ఒక మాట అన్నా ఆ మాటకి కూడా నేను తప్పుగా మాట్లాడాను అది ఉద్దేశపూర్వకంగా అన్న మాట కాదు అన్న తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు కేసులు నా మీద పెడితే నేను తప్పు అని ఒక ప్రశ్న అడిగాడు రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు కేసుల్లో సక్సెస్ఫుల్గా బెయిల్ తీసుకొని బయటకు వస్తుంటే రెండు వేల ఇరవై మూడులో ఇంకో కేసు పట్టి మళ్ళీ నాపులు పెట్టడం ప్రజాస్వామ్యమా సార్ అని అడిగాడు ఒక న్యాయవాదికే ఇలాంటి పరిస్థితి ఉంటే ఒక సమా ఒక ఒక మాజీ మంత్రి గారికి ఇలాంటి పరిస్థితి ఉంటే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి సార్ మరి నేను ధైర్యంగా ఉండకపోతే మరి నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మందికి నేను ఎలాగ రేపు సమాధానం చెప్పగలనన్న మాటకి నేను ఆయన్ని చూడటానికి వచ్చినందుకు నిజంగానే కరెక్ట్ పర్సన్ని చూడటానికి వచ్చానేమో అనిపించింది బికాస్ రాంబాబు గారిని ఈరోజు మనం ఒక వ్యక్తిగా కాదు ఒక విక్టిమ్గా చూడాల్సిన సందర్భం నేను మీడియా సోదరులందరినీ కూడా కోరుతున్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అడుగుతున్నా మరి ఒక అన్న రాంబాబు గారిని ఈ రోజు నుంచి లోపల పెడుతుంటే మరి ఆయన ఇంటి మీద దాడి చేసి వేల మంది ఇనుప రాట్లతోటి మారణాదాయంతో దాడి చేసి ఇల్లు మొత్తాన్ని ధ్వంసం చేసి ఇంట్లో ఉన్న పిల్లల్ని భయభ్రాంతులకు గురిచేసి చిన్నపిల్లలకి రాజకీయాలతో సంబంధం లేని ఆడపిల్లల్ని మన ఇంట్లో ఉన్న ఆడవారిని కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు సార్ ఎమ్మా హోమ్ మినిస్టర్ ఎంతమందిని అరెస్ట్ చేశారమ్మా మీరు పైగా ఈ దాడులు ఒక మా ఒక ఎమ్మెల్యే ఒక మహిళా ఎమ్మెల్యే ఆ నేతృత్వంలో జరగటం ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ గమనించమని కోరుతున్నారు ఎందుకు మాలాంటి వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తాం ఇట్ ఇస్ నాట్ ఈజ్ ఇట్ నాట్ అ స్టేట్ స్పాన్సర్ టెర్రరిజం చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఒక చిన్న దాడి జరిగితే రాష్ట్ర హింస రాజ్య హింస అని గోల పెట్టి మీ మీడియా అంతా గోల పెట్టారే మరి మీరు వచ్చి చేసిన ఏంటి సార్ నూట అరవై నాలుగు సీట్లు మీకు ఇస్తే ఈరోజు మీ మహిళా ఎమ్మెల్యే నేతృత్వంలో వేల మంది ఇంటికెళ్ళి మహిళల్ని చిన్నపిల్లల్ని బెదిరించి కొడితే తీసుకొచ్చి లోపల పడేస్తే ఇష్టం వచ్చినట్టు కేసులు పెడితే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తానంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చూసేటువంటి మా వాళ్ళందరం చేతులు కట్టుకొని కూర్చోవాలా రేపొద్దున జడా శ్రావణ్ కుమార్ ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఒక మాట దొరలాడు దొర్లిన తర్వాత క్షమాపణ చెప్పా నా మీద కూడా అంతే దాడి చేస్తారా మా ఇంటి మీద కూడా అంతే వస్తారా ప్రెస్ మీట్లో ఒక మిత్రుడు ఒక ప్రశ్న అడిగాడు విలేకరులను కూడా అలాగే దాడి చేస్తారా సో ప్రజాస్వామ్యంలో వన్ షుడ్ టేక్ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ అదర్స్ ఫండమెంటల్ రైట్స్ ఈ రోజున న్యాయవాదులుగా ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రజల రాజ్యాంగం కోసం పోరాడేటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా రెడ్బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తుంటే రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన పరిస్థితి లేదా నెయ్యి కల్తీ జరిగిందేమో మీ హయాంలోనా శాంపిల్ టెస్ట్ చేసింది మీ హయాంలోనా మీ హయాంలో వచ్చినటువంటి శాంపిల్ టెస్ట్లో పందికోవు ఎద్దుకోవు కలిస్తే అది గత ప్రభుత్వం హయాంలోనా రాజకీయాలు చేయడానికి దేవుణ్ణి వాడుకుంటారా పైగా ఊరు వాడ ఫ్లెక్సీలు వేస్తారా ఆ ఫ్లెక్సీలు తీసేయడానికి వెళ్తున్న వ్యక్తి మీద దాడి చేస్తారా దాడి చేసినటువంటి వ్యక్తి మీద ఈరోజు వాళ్ళ కేసులు పెట్టకుండా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడి చేసి ఈయన్ని తీసుకొచ్చి లోపల పెడతారా ఎక్కడికి వెళ్తున్నాం సార్ మనం ఏ సందేశం ఇస్తున్నాం సార్ మనం మహిళా హోమ్ మినిస్టర్ మీరే సందేశం ఇస్తున్నారమ్మా ఇంకొకసారి మళ్ళీ రిపీట్ అయితే ఈసారి గుంటూరులో మహిళలు కాదంట రాష్ట్రం మొత్తం మహిళలు వచ్చి దాడి చేస్తారంట ఆ ఎమ్మెల్యే గారు ఎంత అనుకుంటున్నారు అధికారం అనేది వీళ్ళది తిరుగుతూ ఉంటుంది ఎక్కడికి పోదు నువ్వు అట్టు పెడితే అట్టున్నారు పెట్టే రోజు ఒకరోజు వస్తుందమ్మా కంగారు ఏం లేదు అధికారం నీ దగ్గర ఆగిపోదు మీ చంద్రబాబు నాయుడు సెలవుసుకొని ముఖ్యమంత్రిగా ఉండడు మీ నారా లోకేష్ ఇరవై నాలుగు గంటలు మిమ్మల్ని కాపాడు ఒకరోజు అధికారం చేంజ్ అవుతుంది మనసు చేంజ్ అవుతుంది మాట చేంజ్ అవుతుంది యాటిట్యూడ్ చేంజ్ అవుతుంది కంప్లీట్గా మీలో ప్రజాస్వామ్యం వచ్చేంత వరకు రెడ్ బుక్ తోలు ఊడిపోయి బ్లూ బుక్ వచ్చేంత వరకు మీ తోలు పిలిచి రోడ్డు మీద కూర్చోబెట్టే రోజు ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అందులో డౌటే లేదు ఎందుకంటే తప్పుగా స్కూల్కి వెళ్ళను నానా నేను మారాన్ చేసేవాడికి నాలుగు దెబ్బలు కొట్టు కూర్చోబెట్టినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకునే వాడికి ఆ రెడ్ బుక్ తాట తీసి బ్లూ బుక్ తాట వేసే రోజు ఒక రోజు వస్తుంది ఆ వచ్చే రోజు కోసం మాలాంటి వాళ్ళందరం కూడా పనిచేస్తాం సో అల్టిమేట్గా నేను చెప్పేది ఒక పార్టీగా వైఎస్ఆర్సీపీ లాంటి ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తికే ఇలాంటి పరిస్థితి వస్తే రేపు మాలాంటి చిన్న పార్టీలకు మాట్లాడేటప్పుడు మా చిన్న పార్టీలకి భరోసా ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్య దేశంలో ప్రతిపక్షాలన్నీ ఒకరికొకరు కలిసి పో పనిచేయాలి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలన్నీ కలిసి పాలకపక్షం మీద పోరాటం చేయాలి ఇట్ ఈస్ ఇట్ ఈస్ కాల్డ్ డెమోక్రసీ సో ఈ డెమోక్రసీని గౌరవించి జేభీమ్రావు భారత్ పార్టీ అధ్యక్షుడిగా మా పార్టీ అంతా కూడా ఖచ్చితంగా రాంబడం రాంబ అంబ రాంబాబు గారికి బాసటగా నిలుస్తాం వాళ్ళ కుటుంబానికి బాధ్యతగా నిలుస్తాం తప్పు చేయని వ్యక్తిని జైల్లో వేసే సిస్టమ్ని ఎవరు చేసినా ఖచ్చితంగా ఆ వ్యక్తుల ప్రాథమిక హక్కుల కోసం నిలబడతాం రా అంబడి రాంబాబు గారు విడుదలయ్యేంత వరకు పోరాడతాం ఖచ్చితంగా వారి కుటుంబానికి బాసటగా ఉంటాం రాష్ట్రంలో ఇలాంటి సమస్యల మీద ఎలుగెత్తి పోరాటం చేయటంలో మా సహకారం ఎప్పటికీ ఉంటుందని నేను మీ అందరికీ తెలియజేస్తూ